మైనార్టీల గుండె నిండా పసుపు జెండరా, అల్లా కసం చంద్రబాబు గెలుపు పక్కరా. అరే మైనార్టీల గుండె నిండా పసుపు జెండరా, అల్లా కసం చంద్రబాబు గెలుపు పక్కరా. ఎన్టీఆర్ ఆశయాల సారథయ్యరా, tdp ఆశల వారధయ్యరా. ఎన్టీఆర్ ఆశయాల సారథయ్యరా, tdp ఆశల వారధయ్యరా. నమాజుల్లో తన కోసం దువా చేస్తాం, మా ముస్లింల మద్దతునే బహుమతినిస్తాం. నమాజుల్లో తన కోసం దువా చేస్తాం, మా ముస్లింల మద్దతునే బహుమతినిస్తాం. చల్ చల్ చలో రే సైకిల్ పే చడో రే, మిల్ మిల్ మిలో రే tdp అప్నా రే.
ఇక్కడ జనసేన తెలుగుదేశం పొత్తులో బాలశౌరి గారు అండ్ Kollu Ravindra గారు అఖండ విజయం సాధిస్తానికి రెడీగా ఉన్నారు. ఇంతమంది ముస్లిం సోదరులు ఇవాళ పార్టీలకి సంబంధం లేకుండా Kollu Ravindra గారికి అలాగే బాలశౌరి గారికి మద్దతు తెలియటం కోసం కొత్త మసీద్ సెంటర్ కాడి నుంచి ఇంతమంది ముస్లిం సోదరులందరూ పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళకి మేము ముందుగా ముందుకు వెళ్ళి వాళ్ళకి మీకు మేము అండగా ఉన్నాం. ముస్లిం సోదరులందరూ ముస్లిం అనే వ్యక్తి తెలుగుదేశం జనసేన పొ- పొత్తుకి ఓటేస్తానికి ముందుకు వచ్చి ఉన్నారు. దానికి నిదర్శనం ఈ ముస్లిం సోదరుల యాత్ర.
అది అదేం లేదండి, అదేం లేదు. అందరూ కలిసే పని చేస్తున్నాం. ఒక జగన్ గారు ఆయన నాకు వచ్చే ఎనిమిది సీట్లు నేను కాంగ్రెస్ కి మద్దతు ఇస్తా, బీజేపీకి మద్దతు ఇవ్వను అని చెప్పనండి. ఆయన చెప్పనండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ డైరెక్ట్ గా చెప్తున్నారు ఏమని, బీజేపీకి మద్దతు అని. ఆయన కూడా చెప్పాలి, లేదు నేను బీజేపీకి మద్దతు ఇవ్వను, నేను కాంగ్రెస్ కే మద్దతు ఇస్తా అని చెప్పనండి. అప్పుడు మైనార్టీలు వింటారు. ఈ దొంగ నాటకాలు, స్వార్థపూర్వక రాజకీయాలు, వాళ్ళ స్వార్థం కోసమే రాజకీయం కానీ మా గురించి కాదు.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ఏ కలగన్నారు, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఏ కలగన్నారో దా ఈ ఈ రోజున ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కల నిజమవుద్దని దానికి ఇదే మైనార్టీసు ఇంత అండగా నిల్చోవడం ఇదే నిదర్శనం.
కూడా చేతగాని వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఒక్క రేట్లు కాదండి, అన్ని రేట్లు పెంచేశారు. ఐదు రూపాయలు పైన జేబులో పెట్టి కింద జేబులోంచి వంద రూపాయలు దెబ్బేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం అని చెప్తున్నా.
ఇవాళ అన్ని రకాలుగా జనాలు మురిగిపోయారు, వ్యాపారాలు లేవు, అన్ని రకాలుగా దెబ్బతిని ఏం చేయాలని అయో అయోమయంలో ఉన్న ప్రజలు ఇవాళ మా ఏపీ ప్రజలంతా. నేను ఒకటే చెప్తున్నా, Jaganmohan Reddy bye bye YCP.